Hi friends, welcome to our channel. రైతులకు శుభవార్త, మళ్ళీ ఖాతాల్లోకి డబ్బులు. ఎట్టకేలకు రైతులకు శుభవార్త వచ్చేసింది. ఎందుకంటే మళ్ళీ రైతు ఖాతాల్లోకి డబ్బులు పడనున్నాయి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన 19వ విడత డబ్బులు ఎప్పుడు పడతాయో తెలిసిపోయింది. దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు గుడ్ న్యూస్ వచ్చేసింది. ఏంటంటే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి PM కిసాన్ స్కీమ్ కింద రైతులకు 19వ విడత డబ్బులు సాయం అందించే తేదీ ఖరారైంది. ఈ క్రమంలోనే ఫిబ్రవరి 2024 25న విడుదల చేయబోతున్నట్లు కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ప్రకటించారు. ఈ పథకం కింద ప్రధాని నరేంద్ర మోదీ బీహార్ రాష్ట్రం నుంచి 19వ విడత నిధులు విడుదల చేయనున్నారు. కిసాన్ యోజన కింద అర్హులు కలిగిన రైతుల ఖాతాల్లోకి 2000 చొప్పున మంజూరు చేస్తారు. గత 18వ విడత 2019 అక్టోబర్ 5న మహారాష్ట్రలోని వాషిం నుంచి విడుదలయ్యాయి. ఇందుకు 9 కోట్ల రైతు ఖాతాల్లోకి 20,000 కోట్లు జమ చేశారు. ఈ విషయాన్ని బీహార్ రాజధాని పాట్నాలో జరిగిన కర్పూరి ఠాకూర్ 101వ జయంతి వేడుకల్లో కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ వెల్లడించారు. ఆయన మాట్లాడుతూ వ్యవసాయ రైతులకు అభివృద్ధి బీహార్ ప్రభుత్వం అద్భుతంగా పనిచేస్తుందని ప్రశంసించారు. ఈ క్రమంలోనే 19వ విడత పంపిణీ ప్రధాని బీహార్ రాబోతున్నారని స్పష్టం చేశారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని 2019 భారత ప్రభుత్వం ప్రారంభించింది. ఇది రైతులకు ఆర్థిక సాయం అందించడం, వారి జీవనోపాధి మెరుగుపరచడం లక్ష్యంగా రూపొందించబడింది. ఈ పథకం కింద అర్హత కలిగిన రైతులకు ఏడాదికి 6,000 చొప్పున ఆర్థిక సాయం అందజేస్తారు. ఈ మొత్తాన్ని 3 విడతల్లో రైతుల బ్యాంక్ ఖాతాల్లో 2,000 చొప్పున జమ చేస్తారు. ఈ పథకం ద్వారా రైతులకు మేలు చేయడమే కాక వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించడానికి నగదు రూపంలో సాయం అందిస్తున్నారు. ఈ పథకం ప్రారంభం నుంచి ఇప్పటి వరకు 18 విడతలు 2 లక్షల కోట్ల పై రైతు ఖాతాలోకి జమ చేశారు. PM కిసాన్ లబ్ధి వారి జాబితాను ఎలా తెలుసుకోవాలి? రైతు తమ గ్రామం, జిల్లా, రాష్ట్రం ఆధారంగా PM కిసాన్ యోజన లబ్ధి జాబితాను సులభంగా తనిఖీలు చేసుకో. లభ్యమయ్యే సమాచారం తెలుసుకోవడానికి మీరు ఈ కింది విధానాలు పాటించాలి. ముందుగా PM కిసాన్ అధికార వెబ్సైట్కి వెళ్ళి PM Kisan గౌటిన్ను సందర్శించండి. ఆ తర్వాత నో your status పై క్లిక్ చేయండి. అక్కడ మీరు నమోదు చేసిన రిజిస్ట్రేషన్ నంబర్ క్యాప్చా ఎంటర్ చేయండి. ఆ తర్వాత మీ అప్లై చేస్తున్న సమాచారం మీకు కనిపిస్తుంది. జాబితాలోని మీ పేరు ఉంటే మీరు ఈ పథకాని కింద ఆర్థిక సాయం పొందవచ్చు. ప్రధానమంత్రి కిసాన్ నిధి PM కిసాన్ నిధి పథకాన్ని ప్రతి సంవత్సరము కొనసాగించడమే కాక క్రమం తప్పకుండా విడుదలగా రైతు ఖాతాలోకి డబ్బులు చేయడం ద్వారా రైతులకు గణనీయమైన ఆర్థిక సహాయం ప్రభుత్వం అందిస్తుంది. ఈ పథకం రైతులకు జీవన ప్రణాళికను మెరుగుపరచడానికి, వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయడానికే దోహదపడుతుంది. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.